Tirumala శ్రీవారి చెంతకు జనసేన వారాహి డిక్లరేషన్ తీసుకువెళ్లారు పార్టీ అధినేత pawan kalyan. tirumala శ్రీవారి దర్శనానికి వెళ్లిన సమయంలో ఈ డిక్లరేషన్ pawan kalyan చేతిలో కనిపించింది. రేపు తిరుపతిలో జనసేన వారాహి సభ ఉంది. ఆ సభలో జనసేన డిక్లరేషన్ ను ప్రకటించనున్నారు pawan kalyan. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ,
సౌజన్య, తిరుమలలో ప్రస్తుతం pawan kalyan ఉన్నారు. ఆయన ఈరోజు ఉదయం దర్శనం చేసుకొని అనంతరం అన్నప్రసాద భవనానికి వెళ్ళి అక్కడ కూడా పరిశీలించారు. ఆహార నాణ్యత చూసి కాసేపటి క్రితమే విశ్రాంతి గృహానికి కూడా చేరుకున్నారు. ఇక ఉదయం దర్శనానికి వెళ్తున్న సందర్భంగా ఏదైతే వారాహి సభకు సంబంధించి డిక్లరేషన్ పేపర్ కూడా ఒక ఆయన ఆలయానికి కూడా తీసుకువెళ్లారు. అలాగే ఆయన చిన్న కుమార్తె ఎవరైతే అంజని ఉందో ఆ పాపకు సంబంధించి కూడా ఆమె ప్రస్తుతం ఆమె రెండవ భార్య క్రైస్తవ మతాన్ని ఆచరిస్తున్న నేపథ్యంలో ఆ కూతురు ఎవరైతే ఉన్నారో ఆమె కూడా టీటీడీ నిబంధనల మేరకు డిక్లరేషన్ సమర్పించాల్సి ఉంటుంది. అందులో మైనర్ అమ్మాయి కావడంతో pawan kalyan స్వయంగా ఆ డిక్లరేషన్ పైన సంతకం చేశారు. టీటీడీ అధికారులు ఆయన దగ్గరికి ఆయన ఏదైతే గాయత్రి సదన్లో నివాసం ఉంటున్న ప్రస్తుతం ఉన్నారో అక్కడికి వెళ్ళి మరి ఆ డిక్లరేషన్ ఫారం ఇచ్చారు. ఆయన సంతకం చేసి నిబంధనల మేరకు ఆయనతో పాటు ఆయన కుమార్తె ఇద్దరు సంతకం చేసి కూడా అనంతరం స్వామివారి దర్శనానికి వెళ్ళారు. ఇక రేపు సాయంత్రం ఇక్కడ తిరుపతిలో వరాహి సభ నిర్వహించనున్నారు. 11 రోజుల ఏదైతే ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నారో pawan kalyan, దానికి ముగింపుగా ఈ వరాహి సభను ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి హిందూ సంఘాలతో పాటు మఠాధిపతులు కూడా pawan kalyan ఆహ్వానించిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి కూడా పేపర్ను ఈ రోజు శ్రీవారి దర్శనానికి వెళ్లే సమయంలో ఆయన వెంట ఈ పేపర్ను కూడా తీసుకువెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఈ రోజంతా కూడా pawan kalyan తిరుమలలోనే ఉంటారు. రేపు మధ్యాహ్నం పైన ఆయన తిరుమల నుంచి తిరుపతికి చేరుకొని వరాహి సభలో ఆయన పాల్గొంటారు. ఇక ఈ రోజు pawan kalyan డిక్లరేషన్ పైన ఆయన సంతకం చేయడం ప్రస్తుతం పొలిటికల్ గా కూడా చర్చనీయాంశంగా మారింది అని చెప్పొచ్చు. ఎందుకంటే మొన్న జగన్ తిరుమలకు పర్యటన ఆయన వస్తారన్న సందర్భంలో ఆయన డిక్లరేషన్ సంతకాలు చేయాలంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్లు వచ్చాయి. దీనిపైన రకరకాల వైసీపీ ఒక రకంగా అభిప్రాయం చెప్పగా, కూటమి నాయకులు కానీ హిందూ సంఘాల నాయకులు తప్పకుండా జగన్ డిక్లరేషన్ మీద సంతకాలు చేయాలన్నారు. చివరి నిమిషంలో జగన్ పర్యటన రద్దయింది. ఈ సందర్భంలోనే ఈరోజు pawan kalyan అనూహ్యంగా డిక్లరేషన్ పైన సంతకం చేయడం మాత్రం ఒక పెద్ద చర్చనీయాంశంగానే మారిందని చెప్పొచ్చు. దీని ద్వారా జనసేన నాయకులైతే ఆ టీటీడీ నిబంధనలను స్వయంగా ఉప ముఖ్యమంత్రి పాటించారు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అందుకనే ఆయన సంతకం చేశారు. వాళ్ళ కుమార్తె తరపున pawan kalyan స్వయంగా డిక్లరేషన్ మీద సంతకం చేశారు. ఒక ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్న pawan kalyan దీని మీద సంతకం చేసినప్పుడు ఇక జగన్ కు ఎందుకు ఆయనకి ఇబ్బంది పడుతున్నారంటూ కూడా వాళ్ళు ఒక ప్రశ్న అయితే లేవనెత్తుతున్నారు. దీనిపైన వైసీపీ నాయకులు కూడా సమాధానం చెప్పాలి. ఇప్పటికైనా pawan kalyan ఇదే భవిష్యత్తులో జగన్ వచ్చేటప్పుడు ఈ డిక్లరేషన్ మీద సంతకం చేయాలని చెప్పి వాళ్ళు ఏదైతే పవన్ ఈరోజు సంతకం చేసిన సందర్భంగా జనసేన నాయకులు ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఎవరు ఊహించలేదు ఈ మాదిరిగా pawan kalyan డిక్లరేషన్ మీద ఈరోజు ఉదయం సంతకం పెట్టి వెళ్లాల్సి వస్తుందని ఎవరు ఊహించలేదు. అయితే పవన్ కళ్యాణే స్వయంగా అధికారులకు చెప్పినట్టుగా తెలుస్తోంది. ఈ విధంగా తమ కుమార్తె తరపున తాను సంతకం పెడతాను, అలాగే తమ కుమార్తె కూడా సంతకం పెడుతుంది అని చెప్పి ఆయనే ముందుగా టీటీడీ అధికారులకు ఒక సమాచారం ఇచ్చినట్టుగా, ఎందుకంటే తన ఏదైతే రెండవ భార్య కుమార్తె సంబంధించి కానీ భార్య కానీ పిల్లలు కానీ గతంలోనే బాప్టిజం తీసుకున్నట్లుగా, పిల్లలు కూడా బాప్టిజం తీసుకున్నట్లుగా గతంలో pawan kalyan చెప్పడం జరిగింది. ఒకవేళ ఆ పాప కానీ ఈ రోజు దర్శనానికి డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండా వెళ్తే ఏదైనా విమర్శలు వస్తాయని ముందుగా ఊహించిన pawan kalyan ముందుగానే ముందస్తుగా దీన్ని స్వయంగా తానే పాటించాలంటూ కూడా ఆయన నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. ఇందులో భాగంగానే టీటీడీ డిక్లరేషన్ మీద సంతకం పెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఇది పరోక్షంగా ఇది జగన్మోహన్ రెడ్డి పైన కూడా ఒత్తిడి పెంచే అవకాశం ఉంటుంది. ఈసారి వచ్చేటప్పుడు ఆయన ఖచ్చితంగా డిక్లరేషన్ ఫారం మీద సంతకం పెట్టే రావాల్సిందిగా మరింతగా డిమాండ్ పెరిగే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు.
Thank you Varma.
మొత్తం మీద.